Hi everyone, welcome back to my channel. Hey, ఒక్కసారి ఆలోచించు, నీ గురించి నువ్వు తెలుసుకున్నది అబద్ధమైతే? అందరూ చెప్తున్నారు నువ్వు ఒక శరీరం మాత్రమే, మాంసం ఎముకలతో సముదాయం. కానీ అసలు నిజం వింటావా? నీ శరీరంలో ఉన్న ప్రతి అణువు 100 సంవత్సరాల పాతది. నువ్వు ఊపిరి తీసుకునే ఆక్సిజన్ సూర్యుని కన్నా పాతది. నీ రక్తంలో ఉన్న ఇనుము చనిపోయిన నక్షత్రాలతో పుట్టింది. సో క్వాంటమ్ ఫిజిక్స్ ఏమంటుందో తెలుసా? ఈ ప్రపంచం మనం అనుకునేలా ఉండదు. మనం ఏదైనా గమనించగానే అది మారిపోతుంది. ఇప్పుడు విను, వేల ఏళ్ల క్రితమే ఈషా ఉపనిషత్ ఏమన్నదంటే, ఈ బ్రహ్మాండం మొత్తం నీలోనే ఉంది, ఏది వేరుగా లేదు. ఇంకొకసారి ఆలోచించు, బయట ఉన్నదంతా లోపల ఉందంటే అసలు నువ్వెవరు? ఒక చిన్న మనిషివా లేక ఊహించలేనంత గొప్పదా? ఇదంతా నిజమేనా? కామెంట్లో చెప్పండి. Thank you.